కర్నూలు జిల్లా నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా భూమా బ్రహ్మానందరెడ్డి నేడు మధ్యాహ్నం పన్నెండున్నర గంటల సమయంలో నామినేషన్ దాఖలు చేశారు. భారీ ఎత్తున కార్యకర్తలు, మహిళలు భూమా నివాసం నుండి ఊరేగింపుతో నామినేషన్ వేయడానికి బయలుదేరారు. ర్యాలీలో దివంగత ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి అమర్ రహే అంటూ నినాదాలు చేస్తూ ఆయన జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చుకున్నారు. అదేవిధంగా నంద్యాల పట్టణంలోని మహిళలంతా ఏకమై నలభై రెండవ వార్డులోని టీడీపీ నాయకులంతా కలిసికట్టుగా తరలివచ్చి మేమున్నామంటూ భూమా బ్రహ్మానందరెడ్డిని గెలిపించుకుంటామని భరోసానిస్తూ భూమా బ్రహ్మానందరెడ్డికి మరింత ధైర్యాన్నిచ్చారు. నామినేషన్ దాఖలు చేసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ పార్టీలోకి ఎంతమంది వెళ్లినా తనకు ప్రజాబలం, ప్రజల అండ ఉంది అంటూ భూమా బ్రహ్మానందరెడ్డి అన్నారు. ప్రజల అండ ఉన్నంత వరకు తనకు గెలుపు తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ వారి జమ్మిక్కులను ప్రజలెవ్వరూ నమ్మే స్థితిలో లేరని టీడీపీ అభ్యర్థి భూమా బ్రహ్మానందరెడ్డి అన్నారు. నంద్యాల ప్రజలు అభివృద్ధికే పట్టం కడతారని, వారికి తాను సేవకుడిగా పనిచేస్తానని భూమా వెల్లడించారు.
రాదులేవయ్యా.
Telugu Desam పార్టీ అభ్యర్థిగా నంద్యాల నుంచి నామినేషన్ వేయడం జరిగింది. ఈ అవకాశం ముఖ్యమంత్రి గారు మళ్ళీ నాకు కల్పించినందుకు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రకాష్ లోగో కనపండి.
అలాగే ఐవీఆర్ఎస్ సర్వే కండక్ట్ చేసి ప్రజల నుంచి తీర్పు తీసుకోవడం, ప్రజలందరూ కూడా సపోర్ట్ చేసినందుకు నంద్యాల ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రజలందరికీ కూడా ఇప్పుడే గమనించుంటారు, ఈ ఒకటిన్నర సంవత్సరంలో జరిగిన డెవలప్మెంట్ కానీ, ప్రతి క్షణం ప్రజల్లోనే ఉండి ఏ చిన్న సమస్య వచ్చినా కూడా అందుబాటులో ఉండి అవన్నీ ముందుకు వెళ్ళడం జరిగింది.
లోగో కొంచెం కింద.
దాదాపుగా ఉప ఎన్నికల సమయంలో హామీలు అన్నింటినీ కూడా ఈరోజు పూర్తి చేయడం జరిగింది. పదివేల ఇల్లులు కానీ, అమృత్ స్కీమ్ కానీ, అలాగే ఇంటర్నల్గా రోడ్స్ కానీ, పందుల సమస్యలు, ఇవన్నిటినీ కూడా ఈరోజు నంద్యాల పట్టణంలో ఎక్కడ ఎటువంటి సమస్య లేకుండా ఈరోజు పూర్తి చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ధైర్యంగా మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళడానికి మేము తెలుగుదేశం పార్టీ పెట్టిన సంక్షేమ పథకాలు అన్నింటినీ కూడా ప్రజల్లో వివరించుకుంటూ వెళ్తున్నాము.
ప్రకాష్ సరిగ్గా లోగో పట్టుకో.
ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి స్పందన వస్తుంది. సీఎం రిలీఫ్ ఫండ్స్ కానీ, లేకపోతే చంద్రన్న బీమా, చంద్రన్న పెళ్లి కానుక, హౌసింగ్ స్కీమ్స్ ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు, పెన్షన్స్ ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేసుకుంటూ ముందుకెళ్తున్నాం.
ప్రకాష్ కిందికి పోతుంది చూడు లోగో.
ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు చాలా మంచి స్పందన కనిపిస్తుంది. ఒక చిరునవ్వుతో వాళ్ళందరూ రిసీవ్ చేసుకోవడము, ఖచ్చితంగా మేము మీకు సపోర్ట్గా ఉంటామని వాళ్ళు చెప్పి పంపిస్తుంది. చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా మళ్ళీ తెలుగుదేశం పార్టీ నంద్యాలలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడబోతుందని తెలియజేస్తుంది.
అన్న, కొంతమంది పార్టీ నుంచి పోతున్నారు. వాళ్ళ డ్యామేజ్ అవుతుంది పార్టీకి.
పార్టీ
పార్టీ వాళ్ళకు నష్టం చేసిందని పార్టీ నుంచి పోతున్నారు. పార్టీలో వాళ్ళకి స్థానం కనిపించలేదు.
పోయిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక స్థానం ఉన్న వాళ్ళే పక్కకు పోయినారు. స్థానము కల్పించిన తర్వాత వాళ్ళు పక్కకు పోయారంటే వాళ్ళు ఏ స్వార్థం ఎక్స్పెక్ట్ చేసి పక్కకి వెళ్ళారో కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రజలందరూ కూడా వార్డులలో నుంచి నిన్న కార్యకర్తల క్యాడర్ కానీ అందరూ కూడా వచ్చి పెద్ద ర్యాలీ లాగా వచ్చి అందరూ కూడా మేము సపోర్ట్ ఉన్నాము, ఒక మనిషి పోతే దానివల్ల వచ్చి నష్టమేం లేదు, క్యాడర్ అంతా మేము బలంగా ఉన్నాము, పార్టీతోనే ఉన్నామని కూడా వాళ్ళందరూ వాళ్ళ సపోర్ట్ తెలియజేయడం జరిగింది. సో దానివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు కూడా అని కూడా ప్రజలందరికీ తెలుసు. Thank.